Bigg Boss house లో పల్లవి ప్రశాంత్ ఎంతో కష్టపడి అన్ని రౌండ్స్ ని ఆడుతూ ఆఖరికి కెప్టెన్ అయ్యాడు. మొదటి కెప్టెన్ గా అయినప్పటికీ ఇప్పుడు కెప్టెన్ తన చేతిలో లేకుండా పోయినందుకు చాలా ఎమోషనల్ అవుతూ ఒక పక్కన కూర్చొని ఏడవడం జరిగింది. అలానే ఆ పల్లవి ప్రశాంత్ ని అలా చూడలేక అయితే హౌస్మేట్ లో ఒకరైన అమర్దీప్ పల్లవి ప్రశాంత్ దగ్గరికి వచ్చి, ఒరేయ్ నువ్వు కెప్టెన్సీ పోయినా బాధపడకు, నువ్వు మాకు కెప్టెన్ వేరా, ఎంతో కష్టపడి ఆడావు, అది మాకు తెలుసు, ఆ బాధ ఎలా ఉంటుందో, నువ్వు మాకు కెప్టెన్ గానే అనుకుంటున్నాము, ప్లీజ్ ఏడవద్దు అంటూ అమర్ అయితే పల్లవి ప్రశాంత్ని ఓదార్చడం జరుగుతుంది. అయితే ఇప్పటికే హౌస్మేట్స్ అందరికీ పల్లవి ప్రశాంత్కి బయట ఎంత క్రేజ్ ఉంది అనేది వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చిన కంటెస్టెంట్స్ అయితే హింట్స్ ఇచ్చేయడం జరిగింది. అందులో భాగంగానే ప్రతి ఒక్కరూ ప్రశాంత్తో ఎంతో బాగా ఉంటున్నారు. ఇప్పుడు అమర్ కూడా ఆ విధంగానే మారాడా? పల్లవి ప్రశాంత్ పేరంటేనే చీతు అనే అమర్దీప్ ఇప్పుడు పల్లవి ప్రశాంత్ దగ్గరికి వెళ్ళి తననే ఓదారుస్తూ తనతో ఎంతో మంచి స్నేహాన్ని అయితే కంటిన్యూ చేస్తున్నాడు. మరి ఇదంతా మార్పు ముందే ఉండుంటే ఇంత నెగిటివ్ అయ్యేవాడు కాదు ఆడియన్స్లో.